హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రయాగ్రాజ్ వెళ్ళొచ్చిన తర్వాత మహాకుంభమేళకి థ్రోట్ ఇన్ఫెక్షన్ అయితే అయిందండి. అందుకే నేను వీడియోస్ ఏం పెట్టట్లేదు. ఇప్పుడు కొంచెం పర్వాలేదన్నమాట. ప్రయాగరాజ్ అయితే ఆ శివుడు ఆజ్ఞ ఉంది, వెళ్ళేసి వచ్చాం మేము. ఇంకా నెక్స్ట్ అక్కడి నుంచి అయితే కాశీ వెళ్ళామండి. కాశీలో వచ్చేసి ఈవినింగ్ పూట గంగాహారతి అయితే కంపల్సరీగా చూడాల్సిన ప్లేసు. గంగాహారతికి మేము ఇంకా అయిపోయింది, ఇంకొక 5 మినిట్స్ అనగా మేమైతే వెళ్ళామండి. ఆ అదృష్టం అయితే దక్కిందనమాట. ఆ 5 మినిట్స్ అయితే చూసాము, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా గంగా ఘాట్ దగ్గర అన్నీ వెళ్ళిపోతున్నాయి అన్నమాట. బోట్లన్నీ కూడా గంగా నదిలో బోట్లన్నీ చూడండి, ఇవన్నీ కూడా హారతి అనేది ఇంకా అయిపోయిందని, కంప్లీట్ అయిపోయిందని వెళ్ళిపోతున్నాయి. మేమైతే ఆ 5 మినిట్స్ మాకు దక్కిందని మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఎందుకంటే మేము రావడమే ఆఫ్టర్నూన్ చాలా లేటుగా వచ్చాము. దర్శనం బాగా జరిగింది. అన్ని టెంపుల్స్ ఆల్మోస్ట్ చూసేసామన్నమాట. ఈ గంగాహారతి కూడా ఫైనల్గా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే మేము సపరేట్గా ఒక బోట్ అయితే మాట్లాడుకున్నాము. గంగాహారతి తర్వాత ఈవినింగ్ పూట ఇలాగ సపరేట్ బోట్ ఒకటి మాట్లాడుకొని కాశీ వెళ్ళినప్పుడు అన్ని ఘాట్స్ అయితే ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంటుంది అనమాట. మాకైతే టైము చాలా అయిపోయిందండి, లేదంటే ఇంకా అక్కడే ఉండేవాళ్ళము. ఈసారి అయితే ఖచ్చితంగా 10 డేస్ ఉండేలాగా వస్తాం మేము. కాశీ అంత బాగుందండి. ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ఇక్కడ గంగాహారతి అయిపోయిన తర్వాత ఘాట్స్ అన్నీ కూడా సపరేట్గా పడవ అనేది మాట్లాడుకొని వెళ్ళి చూడాల్సిన ప్లేస్ అనమాట. నేను చూపించే ఈ మెయిన్ ద్వారం వచ్చేసి మోడీ గారు రీసెంట్గానే ఓపెన్ చేశారండి. కాశీకి మెయిన్ ద్వారం అనమాట. అది చాలా అందంగా ఉంది. నైట్ కావడంతో మరింత అందంగా ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీలో ఎంతమందికి కాశీలో గంగాహారతి అంటే ఇష్టము, ఇలా సపరేట్ బోటు మాట్లాడుకొని అన్ని ఘాట్స్ చూడడం అంటే ఇష్టము, నాకైతే కామెంట్ బాక్స్లో పెట్టండి. కాశీ అయితే నేను ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. నాకైతే అసలు బాగా నచ్చిందండి. నేను మళ్ళీ కూడా ఇంకొకసారి రావాలనుకుంటున్నాను. అదైతే తెలియదు, ఆ ఫీలింగే వేరుగా ఉంది. ఏదో తెలిసిన ప్లేస్కి వచ్చిన ఫీలింగ్ అయితే నాకు అనిపించిందండి. మీలో ఎంతమందికి అలా అనిపించిందో నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. నెక్స్ట్ ఇక్కడ ఈ ఘాట్ దగ్గర నాకు భయం వేసిన ప్లేస్ అయితే ఇది హరిశ్చంద్ర ఘాట్ అండి. ఇక్కడ ఎప్పుడు శవాలు కాలుతూనే ఉంటాయంట. నేనైతే అసలు వెళ్ళడానికి చాలా భయపడ్డానండి. మా వారు బలవంతంగా తీసుకుని వెళ్ళారనమాట. కాశీ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అక్కడ హరిశ్చంద్ర ఘాట్ దగ్గర అదైతే చూడాలంటండి. నేనైతే భయపడుతూనే వెళ్ళాను.